AudioBookWorldOfficial కు స్వాగతం. ఈ రోజు మనం కలలో కర్పూరం కనిపిస్తే దానికి ఉన్న పూర్తి అర్థాలను తెలుసుకుందాం. కర్పూరం అనేది మన భారతీయ సంప్రదాయాలలో శుద్ధి, త్యాగం మరియు దైవ సన్నిధికి ప్రధాన ప్రతీక. సాధారణంగా కలలో కర్పూరం కనిపించడం మీ మనసు శుభ్రపడబోతుందని సూచిస్తుంది. పాత బాధలు, ఆందోళనలు క్రమంగా తగ్గుతాయి. ఆధ్యాత్మిక ఆలోచనలు పెరుగుతాయి. కలలో కర్పూరం వెలిగించడం మీరు దైవాన్ని నమ్మి ముందుకు సాగుతున్నారని అర్థం. మీ జీవితంలో మంచి మార్గదర్శనం లభిస్తుంది. కలలో కర్పూరం వెలుగుతూ కాలిపోతుంటే ఇది త్యాగానికి సూచన. మీరు ఏదో ఒక విషయాన్ని వదిలిపెట్టడం ద్వారా జీవితంలో ముందుకు వెళ్ళబోతున్నారు. కలలో దేవుడి ముందు కర్పూరం కనిపిస్తే ఇది దైవ అనుగ్రహానికి స్పష్టమైన సంకేతం. మీ ప్రార్థనలు ఫలించబోతున్నాయి. కలలో కర్పూరం వాసన రావడం మీ మనసుకు శాంతి లభించబోతుందని అర్థం. ఒత్తిడి తగ్గి సంతోషం పెరుగుతుంది. కలలో కర్పూరం చేతిలో పట్టుకోవడం మీకు ఆధ్యాత్మిక జ్ఞానం లేదా మంచి సలహా లభిస్తుంది. పెద్దల ఆశీర్వాదం ఉంటుంది. కలలో కర్పూరం పూర్తిగా కాలిపోయినట్టు కనిపిస్తే ఇది పాత సమస్యలు పూర్తిగా ముగియబోతున్నాయని సూచిస్తుంది. కొత్త ఆరంభం ఉంటుంది. కలలో కర్పూరం ఆరిపోవడం ఇది హెచ్చరిక. మీరు విశ్వాసం కోల్పోతున్నారని లేదా ధైర్యం తగ్గుతోందని సూచిస్తుంది. కలలో కర్పూరం పగలిపోవడం ఇది అనుకోని మార్పులకు సంకేతం. జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోవాలి. కలలో ఎవరో మీకు కర్పూరం ఇవ్వడం ఇది మంచి వార్తలు లేదా శుభ సూచనలు త్వరలో వస్తాయని అర్థం. ఇప్పుడు కలలు నిజమయ్యే సమయాలను చూద్దాం. రాత్రి తొమ్మిది నుండి పన్నెండు మధ్య వచ్చిన కల. ఇది మనసులోని భావాల ప్రతిబింబం. ఫలితం ఆలస్యంగా కనిపించవచ్చు. రాత్రి పన్నెండు నుండి మూడు మధ్య వచ్చిన కల. ఈ సమయంలో వచ్చిన కలలు జీవిత మార్పులకు సూచన. ముప్పై నుండి నలభై ఐదు రోజుల్లో ఫలితం కనిపిస్తుంది. ఉదయం మూడు నుండి ఐదు మధ్య వచ్చిన కల. ఇది చాలా శక్తివంతమైన కల. ఒక వారం నుండి మూడు వారాల్లో శుభ ఫలితాలు వస్తాయి. ఇప్పుడు audio book world official channel గురించి మూడు ముఖ్యమైన పేరాలు. మీరు మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా? అయితే దయచేసి వెంటనే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట బటన్ను కూడా నొక్కండి. మీకు కుదిరితే ప్రతి వీడియో కింద హైప్ అనే బటన్ ఉంటుంది. దానిపై నొక్కి మీరు నాకు మీకు తోచినంత సహాయం చేయవచ్చు. అలాగే మా ఛానల్ను హైప్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.
అలాగే మీకు వచ్చిన కలను కూడా కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. కలలో కర్పూరం కనిపించడం అనేది శుభ సంకేతమే. అది మన జీవితాన్ని శుద్ధి చేసి కొత్త వెలుగును చూపిస్తుంది. మరిన్ని కలల అర్థాల కోసం ఆడియో బుక్ వరల్డ్ అఫీషియల్ను ఫాలో అవ్వండి.
Welcome to Audio Book World official channel. అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఫాలోవర్స్కి అండ్ సబ్స్క్రైబర్స్కి ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటి అంటే, మీరందరూ నా ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు, అలాగే షార్ట్ వీడియోస్ చూస్తున్నారు, మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ అంతా తెలుసుకుంటున్నారు. కాకపోతే లైక్ చేయడం, షేర్ చేయడం, ఇంకా కొంతమంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం జరగడం లేదు. దయచేసి నేను మీకోసం ఎక్కడెక్కడ ఉన్న ఇన్ఫర్మేషన్, ఎక్కడెక్కడ దొరకని కలల గురించి కూడా ఇన్ఫర్మేషన్ తీసుకుని వాటి గురించి తెలుసుకొని నేను చాలా ట్రై చేస్తూ మీకు వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను. దయచేసి మీరు నా కోసం ప్రతి వీడియోకి లైక్, షేర్, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు కూడా యూస్ఫుల్గా ఉంటుంది. ఎందుకంటే నేను ఛానల్ టూ థౌసండ్ ట్వంటీ ఆ టైంలో స్టార్ట్ చేశాను. ఇప్పటి వరకు నిజానికి నాకు ఒక మూడు నాలుగు సార్లు వచ్చింది, అది కూడా ఎయిట్ థౌసండ్ అంతే. సో దయచేసి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ప్రతి వీడియోని లైక్ చేయండి, ప్రతి షార్ట్ని లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ గ్రూప్లో, మీ ఫ్యామిలీ గ్రూప్లో. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. దయచేసి చిన్న పని నా కోసం చేస్తే నేను ఇంకా డెఫినెట్గా మీరు అబ్జర్వ్ చేస్తున్నారో లేదో, మీ ప్రతి కమెంట్కి కూడా నేను మాక్సిమం రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తున్నా. మీకు వచ్చిన కలలను ఎక్కడ ఎక్కడ ఉన్నా సరే వాటి గురించి తెలుసుకొని వాటిని అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తున్నా. Please.
I know you told your friend you're not okay. Tell me what's wrong and why you never said you.